నమస్తే, welcome to G T V news. శ్రీరాముడు ధర్మపాలన కోసం ఎలా అయితే అవమానాలు ఎదుర్కొన్నాడో మన చంద్రబాబు నాయుడు కూడా అలానే అనేక ఇబ్బందులు ఎదుర్కొని ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్ కోసం, ప్రజల కోసం జైలుకు వెళ్ళొచ్చారు. ఈనాడు పవిత్రమైన రోజు మన ప్రధాని నరేంద్ర మోదీ రామాలయ నిర్మాణం చేసి ప్రపంచ వ్యాప్తంగా భారతదేశ ఖ్యాతిని వినబడేలా ఈ ఏడాది శ్రీరామనవమి ప్రత్యేకత ఉంది. రామాలయ నిర్మాణంతో పాటు రాక్షస సంహారం చేసేందుకు కూడా ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి వంటి రాక్షసుడిని సాగనంపేందుకు ప్రజలందరూ సిద్ధమవ్వాలి. ఇప్పటికే సిద్ధమయ్యారు కూడా. ఆయన చెప్పే సిద్ధం కాదు, తిరిగి ప్రజల కష్టాలు తెలిసిన కూటమి ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ల ప్రభుత్వం అధికారంలోకి రావాలి. ప్రజారంజక పాలన మనందరం చూడాలి. ఆ ఎజెండాతో ప్రజలందరూ ఈ శ్రీరామనవమి రోజున సుఖ సంతోషాలతో పండుగ జరుపుకోవాలని మీ ఇంటి ఆడపడుచుగా, మీ ఆడబిడ్డగా, మీ అక్క చెల్లెగా, గొట్టిపాటి వాసులందరికీ మీ కుటుంబ సభ్యురాలిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆదరించండి, అభిమానించండి. నేను మీ అభిమానిని, రుణపడి ప్రజాపాలన అందిస్తాను. నన్ను నమ్మండి. వచ్చే ఎన్నికల్లో నాకు అనుభవజ్ఞులు, పెద్దలు ఎంపీ మాగుంట శ్రీనివాస్ రెడ్డి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు.